హలో గైస్, ఈరోజు నేను నవీబియా సేమియా చేయబోతున్నాను. ఎలా చేస్తాను ఏంటనేది చూసేయండి.
Nawabi సేమియా చేయడానికి కావాల్సిన పదార్థాలు అంటే సేమియా, కార్న్ పౌడర్ అండ్ జీడిపప్పు, బాదం పప్పు అండ్ యాలకులు, పంచదార, పాలు, నెయ్యి అండి. సింపుల్గా మన ఇంట్లోనివే యూజ్ చేసి చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ముందుగా సేమియాని అయితే బ్రేక్ చేసుకుంటున్నానండి చిన్న చిన్న పీసులుగా. ఎందుకంటే మనము సేమియా చేసేటప్పుడు మనము తినడానికి ఎలాగ యూజ్ అవుతాయి అలా తీసుకోవాలండి. కొంతమంది పెద్ద పీసులు తీసుకుంటారు, నేనైతే చిన్న పీసులే తీసుకున్నానండి. అండ్ ఇక్కడ ఏంటంటే నేను నెయ్యి కూడా ఇంట్లోనే తయారు చేసుకొని వేసుకున్నానండి. హోమ్ మేడ్ నెయ్యి అయితే ఇంకా టేస్ట్ సూపర్ ఉంటుంది. సో అందుకే హోమ్ మేడ్ నెయ్యి తయారు చేసి నేను వేసాను అందులో. అండ్ ఇక్కడైతే సేమియా పుల్లలు అయితే బ్రేక్ చేస్తున్నానండి, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే నేను జీడిపప్పు, బాదం పప్పు అండ్ యాలకులు పొడి చేసుకున్నానండి. ఆ పొడి కొంచెం పక్క తీసి పెట్టుకున్నాను. మళ్ళీ అందులో షుగర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పెట్టుకున్నాను. ఆ మిక్సీ పెట్టుకుంది కూడా పక్కన పెట్టుకున్నానండి. కొంచెం బాదం పప్పు అది పక్కన పెట్టి ఉంచుకొని గ్యాస్ వెలిగించి సిమ్లో పెట్టుకోవాలండి. గ్యాస్ అయితే మాత్రం సిమ్లో పెట్టుకొని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత సేమియా పుల్లలు మనము చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాం కదండి, అది సేమియా పుల్లలు అయితే అందులో వేసుకొని ద్వారగా వచ్చినంత వరకు వేయించాలండి. సిమ్లో పెట్టి వేయించాలి. ఎక్కువ మంట పెట్టేసామంటే అవి మాడిపోతాయి. సో అందుకే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కదుపుతూ ఉండాలండి. అలా పెట్టేసి వదిలేసామంటే కూడా మాడిపోతాయి. సో అలా కదుపుతూ ఉండాలి. తర్వాత అందులో పంచదార, బాదం, జీడిపప్పు, యాలకులు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి అయితే అందులో వేసుకోవాలండి. అందులో వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అది 2-3 మినిట్స్ అయితే అలా పొయ్యి మీద పెట్టుకుని అవి సేమియా పుల్లలకి ఆ పొడి అంటుకునేలాగా వచ్చినంత వరకు వేగుతూ ఉండాలండి. కొంచెం లైట్గా పంచదారది సూప్ చేసి అందులో వేయాలండి. అండ్ అది వేస్తూ కలుపుతూ ఉండాలి. నా దగ్గర ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే ఇక్కడ చెప్తున్నాను. అండ్ ఈ స్వీట్ ఎప్పుడు చేసుకుంటారంటే ఎక్కువగా రంజాన్ ఇది టైంలో చేసుకుంటారండి. సో నేనైతే ఒకసారి ట్రై చేశాను ఎలా ఉంటుంది ఏంటని. అండ్ నెక్స్ట్ అది కంప్లీట్ అయిపోయాక పాలు కొంచెం అర లీటర్ తీసుకున్నానండి నేనైతే. తీసుకొని కొద్దిగా పక్క పెట్టుకున్నాను. కొంచెం అయితే వేడి చేస్తున్నాను నేను ఆ పాలు అయితే సిమ్లో పెట్టి. ఆ వేడి అయ్యేలోగా నేను కొద్దిగా పక్కన పెట్టాను కదా, ఆ పాల్లో కార్న్ పౌడర్ అయితే 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. నెక్స్ట్ మనము బాదం, యాలకులు ఇవన్నీ పొడి చేసి ఉంచుకున్నాం కదా, ఆ పొడి అయితే అందులో చేసి అదంతా మిక్స్ చేస్తున్నానండి. అదంతా ఉండలు ఉండలుగా ఉండకూడదు అసలు, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది మిక్స్ అయిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టిన పాల్లో ఈ మిక్స్ చేసిందంతా అందులో వేయాలండి. వేస్తే అది ఒక మెల్ట్ అయ్యి ఒక ముద్దలో వస్తుంది. ఆ పాల్లో వేస్తున్నప్పుడు కూడా కలుపుతూ వేసుకోవాలండి, అలా వేస్తూ వదిలేయకూడదు. అండ్ ఇది 2-3 మినిట్స్ అలాగా మరగనివ్వాలి. ఇది కొద్దిగా దగ్గరికి అయ్యేసరికి పంచదార మనము సరిపడా తీసుకుంటాం కదా, తీసుకొని అందులో వేసుకోవాలండి. వేసుకొని మొత్తం అంతా కలిపేసి ఒక దగ్గరగా మెల్ట్ అయ్యేలాగా వస్తుంది. సో అది అయినంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఉడికేటప్పుడు మనకు తెలిసిపోద్ది స్మెల్ కూడా. అండ్ ఇది దగ్గరికి అయిన తర్వాత పక్కకు తీసుకోవాలండి. అండ్ ఇప్పుడు అసలైంది స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఏంటంటే స్వీటు ఎలాగా రెడీ అవుతుంది, ఇది వేరే చేసాం అది వేరే చేసాం కదా, ఇప్పుడు మనం స్వీట్ రెడీ చేస్తామండి. ఇప్పుడు స్వీట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం రెడీ చేసాము. ముందుగా అయితే మనం పక్కన పెట్టుకున్న సేమియా పుల్లలు కింద నెయ్యి వేసి అవి వేయాలండి. దాని మీద ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా అది వేసుకోవాలండి. అది వేసిన తర్వాత దానిపైన కూడా సేమియా పుల్లలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఆల్రెడీ మీకు అది ఎలా చేసాను ఏంటనేది చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే సేమియా పుల్లలు వేసి 1 అవర్ 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది గట్టిగా అవుతుంది. గట్టిగా అయ్యి మనకి పీసులు పీసులుగా వస్తుంది. సో ఎలాంటి వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, మీకు ఇవి ఎలాంటి వీడియోస్ మరికొన్ని కావాలంటే నా ఛానల్ పక్కాగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే నా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. అలాగే మా చెల్లి స్వీట్ తిని ఎలాగా రియాక్ట్ అయ్యింది ఏంటనేది కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. చూసి నా స్వీట్ ఎలా ఉంది మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అండ్ ఇది ఎక్కువ రంజాన్ టైంలో చేస్తారు. సో ఇప్పుడు కునాఫా చాక్లెట్ అందరూ చేస్తున్నారు తప్ప ఈ స్వీట్ ఎవరు ట్రై చేయలేదు. అందుకే నేను చేసి మీకు చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి స్వీట్ అయితే మాత్రం.
సో నేను చేశాను కదా, మా చెల్లి టేస్ట్ చేసి చెప్తుందండి ఎలా ఉంది ఏంటనేది. జెన్యున్గా చెప్పే పర్లేదు.
మా చెల్లికైతే సూపర్గా నచ్చిందండి, చాలా బాగుందంట. తను అసలు నిన్నంతా స్వీటే తిన్నది. సో తనకు అంత బాగా నచ్చింది. సో మీకు ఎలా అనిపించింది మీరు కూడా చేసి టేస్ట్ చేసి చెప్పండి నాకు. అండ్ ఎలాంటి వీడియోస్ కావాలో ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను చెప్తాను. ఇక్కడ కొరియన్ స్టైల్స్ అన్నీ ఇచ్చేస్తుంది ఇక్కడ మాట. సో నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది ఏంటని చెప్తాను ఇప్పుడు. సో నాకు కూడా చాలా బాగా నచ్చిందండి టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. And thank.